హలో అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. పనసకాయ అంటే ఎంతమందికి ఇష్టం? ఒక్కసారి నేను చూపించిన పద్ధతిలో పనసకాయతో పూర్ణాలు చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పనసకాయ అంటే ఇష్టపడే వాళ్ళకి ఈ పూర్ణాలు కూడా చాలా నచ్చుతాయి. ఆల్వేస్ పప్పు పూర్ణాలు కాకుండా ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గ్లాస్ మినపప్పుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇవి 5 గంటలు నానిన తర్వాత శుభ్రంగా కడిగేసుకుని మిక్సీ జార్లో వేసుకుని సరిపడినంత వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పిండి ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. దీనిలోకి గ్లాస్ మినపప్పుకి గ్లాసు బియ్య పిండి వేసుకుని 1 టేబుల్ స్పూన్ పంచదార, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని పిండి మొత్తం మధ్యలో ఉండలు లేకుండా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మధ్యలో బియ్య పిండి ఉండలు లేకుండా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకుని పిండి ఈ విధంగా ఉండేలాగా చూసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ 15 మీడియం సైజు పనసతొనలు తీసుకున్నాను. గింజలు తీసేసి వాటిని వీడియోలో చూపించిన విధంగా ముక్కలాగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా అన్ని పనసతొనలు కూడా కట్ చేసుకుని వీటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. దీనిలోకి ఇప్పుడు ఒక కొబ్బరి చిప్ప పైనున్న బ్రౌన్ పార్ట్ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పనస పేస్ట్ని కూడా వేసుకుని మొత్తం నెయ్యిలో వేగేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పనస పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని ఇది కూడా దగ్గరకు వచ్చేసిన తర్వాత దానిలోకి హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. గ్రాముల్లో వచ్చేసరికి 150 గ్రాముల బెల్లం వేసుకున్నాను. ఈ బెల్లం మొత్తం కరిగి మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అడుగు పట్టుకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గరకు వచ్చేసిన తర్వాత దానిలోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పలుచగా చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఈ చల్లారిన మొత్తాన్ని మనకి ఏ సైజులో అయితే పూర్ణాలు చేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజులో మనకు నచ్చిన విధంగా ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోండి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఉండలాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న మినప్పిండిని తీసుకుని ఒక్కసారి మరలా పిండి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ కలుపుకున్న మినప్పిండిలోకి మనం చేసి పెట్టుకున్న పనస ఉండలను కూడా తీసుకుని ఒక్కొక్కటిగా వేసుకుంటూ స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఒక్కొక్క పూర్ణాన్ని వేసుకోవాలి. పంచదార వేసుకోవటం వల్ల పూర్ణాలు కలర్ మంచిగా వచ్చి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మినప్పిండిలో బియ్యం పిండి కలుపుకునేలాగా కాకపోయినా రెగ్యులర్గా చేసుకునే మినప్పిండి, బియ్యం పిండి, పోతపిండి లాగానైనా చేసుకుని పూర్ణాలు వేసుకోవచ్చు. ఎలా అయినా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ పూర్ణాలు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చాయో.
ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసుకుని సర్వ్ చేసుకోవటమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా రెగ్యులర్గా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అంతేనండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.